ఆంధ్రప్రదేశ్లో కూటమి ఏర్పడిన తర్వాత జగన్మోహన్ రెడ్డిని ఓడించడానికి సర్వశక్తులు ఒడ్డి జగన్మోహన్ రెడ్డిని ఎలాగైనా ఓడించాలి, ఈసారి ఓడించకపోతే ఏ పార్టీకి పుట్టగతులు ఉండవు ఆంధ్రప్రదేశ్లో అన్నంత హైప్ ఇచ్చి డెఫినెట్గా అబద్ధాలు కావచ్చు, నిజాలు కావచ్చు, ఏమైనా కానీ సూపర్ సిక్స్ లాంటివి పెద్ద ప్రయోగాలే చేసి కూటమి అయితే కూడా అధికారంలోకి వచ్చింది. అధికారం ఏర్పడిన తర్వాత కూడా చాలా బలంగా ఏర్పడింది ఆంధ్రప్రదేశ్లో అధికారం అయితే కూడా. సో కాబట్టి అంతా బాగుంది. కాదు దానికి సంబంధించిన పదవులకు సంబంధించింది కావచ్చు, మూడు పార్టీలు కలిసి ముగ్గురు కూడా కొన్ని సీట్లకు సంబంధించి మంత్రి పదవులకు సంబంధించి అన్నీ కూడా సఖ్యతగానే చేసుకున్నారు, అంతా క్రమశిక్షణగానే అంతా ఉంది అనుకున్నారు. కానీ లోపల జరుగుతున్న ఇంటర్నల్గా కొంతవరకు అయితే కూడా పవన్ కళ్యాణ్ కూడా అసంతృప్తిగా ఉన్నాడు అని కూడా కొంతవరకు వినిపిస్తుంది. కానీ దాన్ని భర్తీ చేయడానికి కూడా అనేక ప్రయత్నాలు చంద్రబాబు నాయుడు కూడా చేశాడు. సో కాబట్టి ఇది పద్ధతి కాదు, ఎందుకంటే పవన్ కళ్యాణ్ స్వతంత్రంగా వచ్చి తనకు సపోర్ట్ చేశాడు కనుక సో కాబట్టి తను ఎక్కడా ఇబ్బంది పెట్టకూడదని తను అనుకుంటున్నాడు. కానీ తన వాళ్ళతో కొన్ని మీడియా ఛానళ్ళ ద్వారా కావచ్చు, కొంతమంది వ్యక్తుల ద్వారా కావచ్చు జనసేనను చిన్నచూపు చూసే విధంగా ఉంటున్నారు అనేది వాస్తవం. కొంతమంది విశ్లేషకులు కూడా చెప్పుకొస్తున్న మాట ఈ మధ్యకాలంలో. సో కాబట్టి దీంట్లో అంటకు బలం చేకూర్చే విధంగా ఈ మధ్యకాలంలో ఏదైతే వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి ముగ్గురు రాజ్యసభ సీట్లు ఖాళీ అయ్యాయో, సో కాబట్టి వాళ్ళు ఇద్దరు టీడీపీలో చేరడం వల్ల 3 సీట్లు ఖాళీ అయిన కనుక దానికి వచ్చేసి ఎన్నికలు జరగనున్నాయి. సో కాబట్టి దాంట్లో 3 సీట్లకు సంబంధించి ఒకటి జనసేనకు నాగబాబుకి ఇవ్వాలని చెప్పేసి ఇప్పటికే పవన్ కళ్యాణ్ అయితే కూడా కేంద్ర ప్రభుత్వానికి అక్కడ విన్నపించుకున్నట్టు జరిగింది. కానీ అక్కడ కుదరలేదు. సో కాబట్టి అక్కడ ఏదైతే వైఎస్ఆర్సీపీలో గతంలో ఆర్ కృష్ణ ఎవరైతే ఉన్నారో ఆయన బీజేపీలో జాయిన్ అయితే తర్వాత వచ్చేసి ఆయనకే సీట్ ఇవ్వాలి బీజేపీ తరఫున కూడా వాళ్ళు చెప్పారని, సో కుదరదు అన్నట్టుగా ఆయన వచ్చినట్టు కనిపించింది. సో కాబట్టి మిగతా రెండు అయితే కూడా టీడీపీ అకౌంట్లో పడిపోతున్నాయి. టీడీపీకి తప్పకుండా ఇద్దరికి రాజ్యసభ సీట్లు ఇవ్వబోతున్నారు అనేది కూడా క్లియర్గా తెలిసింది. సో కాబట్టి దీంట్లో కొంతమంది ఏంటంటే జనసేన పార్టీలోంచి బలంగా అనిపిస్తుంది ఏంటంటే, సో కాబట్టి ఒకవేళ ముగ్గురికి న్యాయం చేయాలంటే కూడా చంద్రబాబు నాయుడు మధ్యవర్తిగా ఉండి సో కాబట్టి జనసేనకు కూడా ఒకటి ఇచ్చి ఉండొచ్చు కదా రాజ్యసభ సీటు, అసలు ఎందుకు ఇవ్వలేకపోయారు? ఇది బీజేపీకి టీడీపీకి మధ్య ఎందుకు పోతుంది? ఎక్కువ శాతము అక్కడ ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు అధికారంలో ఉన్న కూటమిలో అతి ఎక్కువ ఎమ్మెల్యేలు ఉండేది జనసేనకు. సో కాబట్టి అక్కడ అధికారంలో కూటమిలో భాగంగా బీజేపీకి కొన్ని సీట్లు తక్కువ ఉన్నా కూడా సో కాబట్టి ఇక్కడ జనసేనకు అయితే ఎక్కువ సీట్లు ఉన్నాయి కాబట్టి జనసేనకు తప్పకుండా ఒకటి రాజ్యసభ సీటు ఇప్పుడు ఇవ్వాల్సింది. ఆ తర్వాత ఎప్పుడైనా ఉంటే కూడా బీజేపీకి కూడా ఇచ్చే అవకాశాలు ఉండు, ఇవ్వచ్చు కూడా. సో కాబట్టి ఇది ఎందుకు ఈ డామినేషన్ ఇలా జరుగుతుంది అనేది కూడా జనసేన పార్టీలో కూడా చాలా పెద్ద చర్చ జరుగుతుందని కూడా చెప్పుకొస్తున్నారు. సో దీనికి ఓవరాల్గా మనం చూసినట్టయితే కనుక బీజేపీకి ఎక్కడైతే బలం ఉంటుందో, బీజేపీ ఎక్కడైతే కూటమిగా ఏర్పడి ఉంటుందో, బీజేపీ అధిష్టానము రాజ్యసభ సీట్లు కావచ్చు, ఎంపీ సీట్లు కావచ్చు, తప్పకుండా వాళ్ళు ఎప్పటికి కూడా వెనక్కి పక్కకు పోరు. ఎందుకంటే వాళ్ళు కేంద్రంలో అధికారంలో ఉన్నారు కనుక ప్రతి ఎంపీ సీటు, ప్రతి రాజ్యసభ సీటు కూడా ఖచ్చితంగా అవసరం వస్తుంది. సో కాబట్టి అందుకు కాబట్టి వాళ్ళు ప్రకటబందీగా పక్కాగా ఏదో ఒక రకంగా ఆ ఎంపీని కాపాడుకునేదానికి తీవ్రమైన ప్రయత్నాలు చేస్తారు. కానీ ఇక్కడ వినిపిస్తుంది ఏంటంటే జనసేన నుంచి ఇప్పుడు ఉన్న వాళ్ళకి ఎవరికి, పాత వాళ్ళకి ఎవరికి ఇయ్యలేదు, కానీ ఇప్పటికిప్పుడు పార్టీలు చేస్తున్న వ్యక్తిని ఆయనకి ఇస్తున్నారు రాజ్యసభ సీటు, కానీ జనసేనను పక్కన పెడుతున్నారు. ఒకవేళ అలాగైతే కూడా టీడీపీలో ఇద్దరికి రాజ్యసభ సీట్లు ఇస్తున్నారు కదా, చంద్రబాబు నాయుడు సమన్వయం చేస్తూ ఒకటి టీడీపీకి కావచ్చు, ఒకటి జనసేనకు కావచ్చు, ఒకటి బీజేపీకి కావచ్చు, ఇలా చేసి ఉండొచ్చు కదా, ఇలా ఎందుకు చేయలేదని కొంచెం పవన్ కళ్యాణ్లో కూడా కొంచెం అసంతృప్తి ఉంది అని చెప్పుకొస్తున్నారు. కానీ దీంతో వాస్తవం ఉంటుంది అనేది కూడా మనకు తెలియకపోవచ్చు. సో డెఫినెట్గా ఏది ఏమైనా కూడా కొంతవరకు ఈ పార్టీలకు ఈ కూటమి ఈ 5 సంవత్సరాలు కొనసాగుతుందా, లేకపోతే ఈ 5 సంవత్సరాలలో ఈ కూటమిలో ఉంటున్న వ్యక్తులు, నాయకుల వల్ల కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తాయా అంటే కూడా చెప్పలేని పరిస్థితి ఇప్పుడే.